వచ్చున్నారు ఇప్పుడు ఫ్లవర్ షో రేపు సీఎం గారు ఓపెన్ చేసేటప్పుడు ఇంకా ఏవేమి ఉన్నాయి ఇంకా ఏ విధంగా ఇంకా ఇంప్రూవ్ చేయాలన్న దాని మీద ఒకసారి చూసి వెళ్దామని వచ్చున్నారు ఇక్కడి నుంచి డైరెక్టర్ God, general salute, present, home. God! Hold up! Stop! God! Hold up! Hope! 컷턴 디스 컷 디스 가 வாங்க நம்ம பார்த்துட்டு நிறைய அந்த பாண்டிச்சேரி பாட்டா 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 போனா போனதுக்கே ஒரு டென் பர்சன்ட் கூட பார்க்க முடியாது அந்தாலும் हा यार मैले टाइम पुकारबेश्वर आदि पौकोले यो पण्डाना भन्ने कुरीक पाके ति मलाई यस्तो माग्नु थाले उनहरुले मन चाहिँ उता राखे उनलेहरु 20 सम्म यार पुरा रहे मिनिस्टर सर म के भन्नु भने यदि त्यस्तो थियो

더 파인딩 그래 그래 그분이 주스가 이제 나는가 아니면 데 ஷோ யானத்தில் இன்னைக்கு சிறப்பாக ஏற்பாடு இருக்காங்க இதை வந்து கண்காணித்து வரும் நாளைக்கு மறுநாள் மூன்று நாள் மூணு நாள் நாளைக்கு வந்து நம்ம மக்கள் முதல்வர் வந்து இதை பார்த்து இங்கே பொதுமக்களுக்கு சில அரசாங்கம் கொடுக்க வேண்டிய சலுகைகளை கொடுப்பார் அதே நேரத்தில் இப்போ டூரிசம் டெவலப்மெண்ட்டும் சேர்ந்து இணைந்து இந்த இருபத்தி மூன்றாவது மலர் கண்காட்சி ஒரு வித்தியாசமான பொதுமக்கள்லாம் பாராட்டும் வகையிலே நடத்துவதற்கு துறையும் சேர்ந்து ஏற்பாடு செய்திருக்கிறார் ஏனோ வச்சு சொன்னார் இப்படி ஃப்ளவர் ஷோ రేపు సీఎం గారు ఓపెన్ చేసేటప్పుడు ఇంకా ఏవేమి ఉన్నాయి ఇంకా ఏ విధంగా ఇంకా ఇంప్రూవ్ చేయాలన్న దాని మీద ఒకసారి చూసి వెళ్దామని వచ్చున్నారు ఇక్కడి నుంచి డైరెక్ట్గా కడిగి వెళ్తున్నారు కడియం వెళ్తున్నారు వారు చెప్పింది ఇరవై మూడు సంవత్సరాలుగా ఈ ఫ్లవర్ షోని వెజిటబుల్స్ అండ్ ఫ్లవర్ షోని ఇక్కడ నడిపిస్తున్నారు పుదుచ్చేరి ప్రభుత్వం రేపు ప్రజల ముఖ్యమంత్రి రంగస్వామి గారి చేతుల మీదుగా ఫ్లవర్ షో అలాగే రైతులకు ఇవ్వాల్సిన కిట్స్ అవ్వచ్చు స్ప్రేస్ అవ్వచ్చు ఇవన్నీ కూడా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అంటూ అలాగే వారి సంవత్సరంలో ఉన్న వారి వారి సంవత్సరంలో ఉన్న మిగతా పోర్ట్ఫోలియోకి సంబంధించి అన్నీ కూడా రేపు ఆ స్టేజ్ మీద ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి వారు చెప్తున్నారు అలాగే వారు ఒకరోజు ముందుగానే వారిక్కడికి వచ్చినందుకు ధ్యానం ప్రజల తరఫున నా తరఫున వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు మేమిద్దరూ కూడా లాస్ట్ థర్టీ ఇయర్స్ నుంచి ఒకే స్కూల్ బ్యాచ్ మేము అందరం మా బ్యాచ్ అందరూ కూడా ఒకటే బ్యాచ్ ఇది అప్పటి నుంచి మేము ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేస్తున్నారు వారు వారికి వారి కుటుంబంతో అందరితోటి కూడా నాకు చాలా మంచి సంబంధాలు ఉన్నాయి థ్యాంక్ యూ